డిప్యూటీ సీఎం హోదాలో హిందీ ప్రచారక సభకు వెళ్ళిన ముఖ్య ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు హిందీ యొక్క ఔన్నత్యాన్ని కానీ హిందీ ఆవశ్యకతను, అంటే రాజభాషగా ఉన్న హిందీను పూర్తి స్థాయిలో నేర్చుకుంటే అవకాశాలు ఎక్కువ అవుతాయి, ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువ అవుతాయి. దీనివల్ల మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కువ అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. దీన్ని ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంటర్నెట్ యుగంలో పూర్తి స్థాయిలో ఇంగ్లీష్తో పాటు అన్ని భాషలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కమ్యూనికేషన్స్ ఎంత ఎక్కువైతే అంత ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, అన్ని అవకాశాలు కూడా వచ్చే తరం యువతకు వస్తాయి. ఆ యాంగిల్లో హిందీను సుమారుగా ఇండియాలో తొమ్మిది రాష్ట్రాల్లో అధికారికంగా మాట్లాడితే ఇతర రాష్ట్రాల్లో కూడా హిందీ అర్థమవుతుంది. ఆ యాంగిల్లో Pawan Kalyan గారు హిందీని నేర్చుకోవడం అవసరం, ఇది ఖచ్చితంగా మనకు అవసరమయ్యే భాష, ఖచ్చితంగా దీని మీద దృష్టి సారించండి అన్నారు. తెలుగును తెలుగును ముఖ్యంగా పరిరక్షించుకుంటూ హిందీని కూడా నేర్చుకోండి అన్నారు. దీంట్లో తప్పు అనేది ఏం లేదు. కానీ ఆయన ఎక్కడ వయసు కానీ లేకపోతే ప్రాచీన హోదా గురించి కానీ తెలుగును తక్కువ చేసి హిందీని ఎక్కువ చేయడం విషయంలో ఏం మాట్లాడలేదు. కేవలం అమ్మ లాంటిది, అమ్మ పెద్దమ్మ పోలికలు మాత్రమే పోల్చారు. అది కూడా చాలా, అంటే ఒక భాషను తోబుట్టుతో పోలిస్తే తప్పేముంది, దాంట్లో తప్పు అనేది కాదు. పెద్దమ్మ అనగానే హిందీని ఏది హిందీ హిందీ వయసు ఎక్కువ లేకపోతే తెలుగు వయసు తక్కువ అని ఆయన ఎక్కడా చెప్పలేదు. ఒక తోబుట్టువుగా తెలుగుకు తోబుట్టువుగా ఆ మాటల ప్రవాహంలో పోల్చడం అనేది ఆయన ఔన్నత్యం. కానీ ప్రతి దానికి మనోళ్ళు అంటే ప్రతి విషయాన్ని కూడా ఏదో ఒక కాంట్రవర్సీ చేసి పబ్బం గడుపుకోవాలి అనుకునేవాళ్ళు ఆయన మనసులో లేని అనకు అనని మాటలు కూడా ఇష్టానుసారం అని హిందీని ఇష్టానుసారం ప్రమోట్ చేశారు. ఒకప్పుడు హిందీని తిట్టారు, లేకపోతే Pawan Kalyan గారు కావాలని హిందీని ఒక రాజకీయంగా వాడుకుంటున్నారని ఒక ప్రోపగండా అయితే మొదలుపెట్టారు. సో దేశంలో ఇరవై రెండు అధికారిక భాషలుంటే, గుర్తింపు పొందిన భాషలుంటే హిందీ మాట్లాడేది చాలా ఎక్కువ మంది. రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం నలభై మూడు శాతం, ఇండియాలో నలభై మూడు శాతం ప్రజలు హిందీ మాట్లాడుతున్నారు. అలాగే దాని తర్వాత రెండో స్థానంలో బెంగాలీ ఉంది రెండు వేల పదకొండు సెన్సెక్స్ ప్రకారం. మూడో స్థానంలో మరాఠీ ఉంది, నాలుగో స్థానంలో తెలుగు ఉంది, తర్వాత తమిళ్ ఉంది. సో ఈ ఈ వరుసను చూస్తే హిందీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ. సో ఈ భారతదేశం మొత్తం మనం తిరగాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి అంటే ఖచ్చితంగా హిందీ అవసరం. అలాగే అట్ ఎ టైం మన మాతృభాషను కూడా తెలుగును కూడా కాపాడుకోవాలి అని ఆయన గతంలో కూడా చెప్పారు. ఇంగ్లీష్ను ఫస్ట్ ప్రాథమికంగా నేర్చుకోవాలని వైసీపీ గవర్నమెంట్లో పెడితే మన మాతృభాష పరిరక్షించుకుంటూ ఇతర భాషలను ప్రమోట్ చేయండి, ఇతర భాషలు కూడా అవసరమే అని చెప్పారు. సో ఇంగ్లీషు అవసరమే, తెలుగు అవసరమే, కాకపోతే ఒక విద్యార్థికి చూస్ చేసుకునే విధానం ఉండాలి అనేది చెప్పారు. ఇప్పుడు కూడా అదే, ఉపాధి అవకాశాలు పెరగాలంటే మనం ఖచ్చితంగా భాషలు నేర్చుకోవాలి. భాషలు అంటే తెలుగును తక్కువ చేయడం అనేది కాదు అని అయితే ఈ విమర్శకులు, ఈ మహానుభావులు తెలుసుకుంటే మంచిది. ఆయన యొక్క అంతర్లీనమైన భావనను తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ను లైక్ చేయండి.